అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
సంబంధించి చిన్నగంజాం కానీ, మార్టూరు కానీ, ఇంకోళ్ళు కానీ, ఎడ్డనపూడి కానీ ఇక్కడ పిల్లలు బాగా రాణిస్తున్నారు. స్కూల్స్లో కానీ కాలేజీలో చదువుకునే పిల్లలు కానీ బేసిక్గా ఇక్కడ ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ క్రీడలు అంటే బాగా ఇంట్రెస్ట్ ఉంది. ఇక్కడ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ కలిగితే మా పిల్లలు స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ ప్రాంత గౌరవాన్ని, రాష్ట్ర గౌరవాన్ని కాపాడతారని కూడా చెప్పడం జరిగింది. తదకు అనుగుణంగా కూడా స్పోర్ట్స్ అథారిటీ పూర్తి సహాయ సహకారాలు అందిస్తుందని కూడా తెలియజేసుకుంటూ, ఏదైతే మొదటి ప్రాసెస్లో ఏమి మొదలు పెట్టాలో ఎమ్మెల్యే గారి డైరెక్షన్ ప్రకారం వాటిని మొదలుపెట్టి ఈ 5 సంవత్సరాల్లో, అంటే ఒక సంవత్సరం అయింది, ఇంకా 4 సంవత్సరాల్లో వీలైనంత త్వరగా వీటిని క్రీడాకారులకు ఉపయోగంలోకి తెచ్చే విధంగా స్పోర్ట్స్ అథారిటీ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం కూడా తీసుకుంటామని కూడా తెలియజేసుకుంటున్నాం. అయితే ఉమ్మడి రాష్ట్రంలో అయినా విభజిత ఆంధ్రప్రదేశ్లో అయినా స్పోర్ట్స్ డెవలప్ అయిందంటే అది chandrababu నాయుడు గారి కృషి సామర్థ్యం, ఆయన కృషి. ఇక్కడే పున్నయ్య చౌదరి గారు ఉన్నారు. ఆ రోజు గచ్చిబౌలిలో నేషనల్ గేమ్స్ పెట్టినా, ఆఫ్రో గేమ్స్ పెట్టినా, దేశం కాదు ప్రపంచమంతా ఈ విధంగా క్రీడలు కూడా చేయొచ్చు, ఇంత బెస్ట్గా ఆర్గనైజ్ చేయొచ్చు అని చెప్పి చూపించిన ఏకైక ముఖ్యమంత్రి మన chandrababu నాయుడు గారు. ఆ రోజు గచ్చిబౌలి ఈరోజు బ్రహ్మాండంగా వేరే ముఖ్యమంత్రులు కూడా అన్ని క్రీడా అందాల పోటీలకు కావచ్చు, ఇంకా నేషనల్ మీట్స్ కానీ ఇంటర్నేషనల్ మీట్స్కి వాడుకుంటారు. ఆ రోజు ఇచ్చిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ రోజుకి వాడుకుంటారు. విభజిత ఆంధ్రప్రదేశ్లో కూడా నారా chandrababu నాయుడు గారు 2014-19లో ఆ రోజు Hyderabad మాత్రమే ఆ రోజు మనం పరిమితం చేశాం. అలా ఉండకూడదు. ప్రతి రూరల్ ప్రాంతంలో ఏ నియోజకవర్గంలో అయినా ఏ ప్రాంతంలో అయినా క్రీడాకారులు రాణించాలనుకున్నా, నేషనల్ మెడలిస్టులు కావాలనుకున్నా, ఇంటర్నేషనల్ మెడలిస్టులు కావాలనుకున్నా తదకు అనుగుణంగా వాళ్ళకి సౌకర్యాలు కల్పించాలని చెప్పి ఈరోజు ప్రతి నియోజకవర్గంలో ఆ రోజు క్రీడా వికాస కేంద్రాలను శాంక్షన్ చేయడం జరిగింది. ఆ క్రీడా వికాస కేంద్రాలు శాంక్షన్ చేసి ప్రతి నియోజకవర్గంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలని చెప్పి ఆ రోజు సంకల్పిస్తే కొన్ని నియోజకవర్గాల్లో 90% అయినాయి, కొన్ని నియోజకవర్గాల్లో 80% అయినాయి, కొన్ని నియోజకవర్గాల్లో 98% కూడా అయ్యాయి. ఉదాహరణకి విజయనగరంలో విజయ స్టేడియం ఆ రోజు 98% పూర్తయితే మరొక 10 లక్షలు 8 కోట్ల రూపాయలతో ఆ రోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలని chandrababu నాయుడు గారు ట్రైబల్ విద్యార్థుల కోసం ఆ రోజు సంకల్పిస్తే 10 లక్షలు ఖర్చు పెట్టుంటే అక్కడ ఉపయోగంలోకి వచ్చేది. ఆ 10 లక్షలు ఖర్చు పెట్టాం. ఇక్కడ చూస్తే పర్చూరులో ఆ రోజు ఎమ్మెల్యే గారు సామాన్య గారు ప్రతిపక్షంలో ఉన్నా ఉపయోగంలోకి తీసుకుని రండి, ఉపయోగంలో తీసుకుని రండి, నా పేరు ఉన్నా పర్లేదు, నా పేరు లేకపోయినా పర్వాలేదు, మీ పేరు వేసుకోండి, కానీ క్రీడాకారులకు న్యాయం చేయండి అని చెప్పి మొత్తుకున్నారు 5 ఏళ్ళు. కానీ దీన్ని పట్టించుకున్న నాళ్ళు లేదు. నెల్లూరులో కానీ, తిరుపతిలో కానీ, రోజా నియోజకవర్గంలో కానీ ఆ రోజు క్రీడా మంత్రిగా ఉంది. ఆ పక్క చూస్తే కర్నూలులో కానీ, శ్రీకాకుళంలో కానీ అన్ని చోట్ల అదే పరిస్థితి. ముందే మన ఈనాడు రిపోర్టర్ గారు కూడా అడగడం జరిగింది. చీరాల్లో అదే పరిస్థితి, రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో అదే పరిస్థితి. వాటన్నిటి మీద chandrababu నాయుడు గారు రివ్యూ చేసిన తర్వాత మొన్ననే ఒక ఆదేశాలు జారీ చేయడం, ఏదైతే అసంపూర్తిగా ఉన్న క్రీడా వికాస కేంద్రాన్ని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మొదటి ఫేజ్లో 50 క్రీడా వికాస కేంద్రాన్ని పూర్తి చేస్తున్నాం. రెండో ఫేజ్లో 50 క్రీడా వికాస కేంద్రాలు, మూడో ఫేజ్లో 32 క్రీడా వికాస కేంద్రాలు, 132 క్రీడా వికాస కేంద్రాల్ని ఈ 2029 నాటికి ఇవన్నింటినీ క్రీడాకారులకు అందుబాటులోకి తీసుకొని వస్తాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.